అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను నేను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎవరికైనా చూడాలి అనుకుంటే ట్యాగ్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కూడా గమ్ పెట్టి జాయిన్ చేశానండి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి, చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి. ప్రతి మూ డాట్కి డాట్కి మధ్యన అంటే మూడు డాట్లకి మధ్యలో ఒకటి పావు అలాగా డిస్టెన్స్ ఉంటే మీకు కరెక్ట్గా షేప్ అనేది కుదురుతుంది అనమాట. అర్థమైంది కదా? నాకు ఇక్కడ సైడ్కి అతుకులు కూడా పడుతున్నాయి. ఇది ఉల్టా సీదా చెక్ చేసుకోండి, కొంచెం పోగులు ఉన్నాయన్నమాట. అయితే నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు అయితే మాత్రం నాకు తెలిసేది కాదు. ఒక బ్లౌజ్ అంతా కూడా ఉల్టా కుట్టేశాను. మళ్ళీ కస్టమర్ అదంతా విప్పించి బ్లౌజ్ అంతా మళ్ళీ కుట్టించారనమాట. సో అలాగా ఒకసారి స్ట్రాంగ్గా దెబ్బ తగిలితే కానీ మనకి గుర్తుండదు. అందుకని నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, నేను పట్టుకుంటాను చూడండి. ఇది వచ్చేసి టక్స్ కదా, ఇది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు. ఆ తర్వాత మెయిన్ డాట్ పట్టేసుకుని చంక వైపుకి అనమాట. ఇలా మెయిన్ డాట్ని పట్టుకుని ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. చంక దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసుకోండి. షేప్ బెల్ట్ రెడీ చేసేసుకోండి. షేప్ బెల్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇక్కడ పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి కింద. దానిపైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్, అది కూడా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు ఉండాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇదంతా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి కుట్టు వేసేసేయండి. బాగా కార్నర్కి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఈక్వల్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి రెండోది, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇది కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. నాకు బాగా దలసరిగా ఉందండి ఒరిజినల్ క్లాత్ అనేది, అంటే కాటన్ అనమాట. అందుకు నేను ఏం లైనింగ్ వేయట్లేదు. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి మంచిగా, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి, లేదంటే మనకు పీల్కుపోతుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసి మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి, ఇది వచ్చేసి ఉక్సు పట్టి అండి. ఫస్ట్ వచ్చేసి కాజా పట్టి మీద పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది. మళ్ళీ దీని మీద పెట్టేసుకుని చెక్ చేసుకోండి. మళ్ళీ కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, కానీ ఇది ఏంటంటే ప్లెయిన్గా ఉంది ఇక్కడ, అందుకు ఈ క్లాత్ తీసేసుకుంటున్నాను. నేను నెక్కి ఎలా పైపింగ్ వేయాలి ఏంటనేది తర్వాత వీడియోలో చెప్తానండి, స్పెషల్గా షార్ట్ వీడియోలో. నాకు పొడుగు తక్కువైంది, కొద్దిగా జాయింట్ వేసుకుంటున్నాను. ఈ జాయింట్లు వేసుకునే కన్నా ఇక్కడ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకుంటే బెస్ట్ అనిపించింది. ఇక్కడ ఒకటిన్నర ఇంచు వెడల్పు అనమాట. ఇప్పుడు పైన పెట్టేసేయండి. ఇలాగా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేయాలి ఇలాగా. నాకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ తక్కువ వచ్చింది నాకు కొంచెం, ఇక్కడ కూడా జాయింట్ వేసేస్తాను కొంచెం ఇలాగా. అడ్జస్ట్మెంట్ చేయకండి, ఏమైనా తక్కువ వస్తే వేసేసేయండి, అడ్జస్ట్మెంట్ చేయకూడదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని మళ్ళీ చెక్ చేసుకుందాము. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని పైపింగ్ వేసుకోవాలి. ప్లెయిన్ ఉన్న క్లాత్ తీసేసుకుని పైపింగ్ అయితే వేసేసాను. ఇదైతే లాంగ్ వీడియోలో చూపించట్లేదు, మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను ఇలా అనమాట. Next hands original cloth lining cloth రెండింటిని కూడా నేను గంపెట్టి జాయిన్ చేశాను. హ్యాండ్ లూజ్ దగ్గర పైపింగ్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఇలాగ ముందు డాట్లు వేసుకున్న తర్వాతనే క్రాస్ చెక్ చేసుకోవాలండి. డాట్స్ వేసుకోకుండా క్రాస్ చెక్ చేయకూడదు. షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి కుట్టు అనేది రెండు వైపులా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్ట్రేట్గా. ఇప్పుడు ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి.
ఇలా కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసేయండి. ఎందుకంటే చెప్పాను కదండి, నేను కటింగ్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను, వీళ్ళకి సైడ్ జాయింట్ వైపుకి అసలు ఎక్కువ రాకూడదు, తక్కువ రావాలని, అందుకు అంతగా కట్ చేయాల్సి వచ్చింది. హైట్ పెంచమన్నారు కానీ సైడ్ జాయింట్ మాత్రం ఎక్కువ ఉండకూడదంట. ఇప్పుడు నడుం పట్టి దగ్గర కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. ఇలా నీట్గా ఇలా కట్ చేసాను. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు అంతా కూడా మార్కింగ్ వేసేసుకోండి. హ్యాండ్స్ అంతా కూడా జాయిన్ చేసేసానండి. ఆ వీడియో మిస్ అయిపోయింది, నేను చాలాసార్లు చెప్పాను కదా, అందుకనే నేను ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను మీకోసం స్పెషల్గా దీని గురించి. ఫస్ట్ వచ్చేసి side joint, hand loose, arm loose, నడుము లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. సో నేను బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ ఆల్రెడీ అయిపోయింది, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. సో నడుము దగ్గర నుంచి ఇలాగ నీట్గా స్ట్రేట్గా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ బాగా వస్తుంది అలా వస్తే. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకో కుట్టు, సైడ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా, ఎవరైనా చూడకపోతే స్టి కటింగ్ వీడియో ఒకసారి అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.